ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు బాగా రెస్ట్ తీసుకోబ్బా, ఎలాంటి ఇబ్బంది అయితే నీకేం ఉండదని చెప్పినాను అనమాట. చాలామంది అరటి పళ్ళు తినొద్దని చెప్తున్నారు, అయినా కూడా లత అయితే తింటుంది అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. అందరూ అయితే ప్రెగ్నెన్సీ టైంలో పని చేయొద్దు చేయొద్దు అంటారు. పని చేసుకుంటేనే మంచిది. కానీ మా ఇంట్లో మటుకు నన్ను ఒక్క పని కూడా చేయట్లేదు. కానీ ఇప్పుడు ఖచ్చితంగా చేసుకోవాలని అయితే ఇంట్లో చూడండి, మనం చేస్తే ఎంత నీట్గా ఉంటుంది, వాళ్ళు చేస్తే ఎంత నీట్గా ఉంటుంది, డిఫరెంట్ అయితే తెలిసిపోతుంది కదా. అందుకే నా పని నేను చేసుకుందామని అయితే ఫస్ట్ సామాన్లు అయితే కడుగుదామని అన్నీ కిచెన్లో వేస్తాను, సింక్లో.
నువ్వు వేసే వరకే నువ్వులే, వేసిన తర్వాత మళ్ళీ మేమేలే కడిగేది. అంతే అంతే, వేసేదాకా చూస్తున్నా, వేసిన తర్వాత మేమే కడిగేది. అంతే.
సరే నేనే కడుగుతాలే. కడుగుతా అంటే పక్కకు లాగి లాగి పెడతాంట.
ఎందుకు నువ్వు రెస్ట్ తీసుకోమని నేను చెప్తానా, నువ్వు దానికి ఓవర్ యాక్షన్ కొట్టి కడుగుతా తుడుస్తా అంటా ఉంటావు అంతే. అంతే,
మొన్న చూడు ఎట్టుందో.
నీట్గా సర్దితే పోతుందబ్బా, దానిలో ఏముంది. ఈడ హెతాన్షు హెలెను చిన్నన్న అయితే పడుకొని ఉన్నారు, లైట్ కూడా ఆఫ్ చేసుకున్నారు చూడండి హాల్లో.
అన్నీ ఇటు పెట్టుకొని
వాడు హెతాన్షు ఇక్కడ ఏ అంటున్నాడు, లైట్ అంతా ఆఫ్లో ఉండి వాళ్ళు చీకట్లో పడుకొని ఉన్నారు. ఎంత చెప్పినా మాత్రం వినే పరిస్థితిలో అయితే లేదు. అందుకోసం అయితే మొత్తం అయితే సర్దిపిస్తున్నా. నేనేం చెప్పినానంటే ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు బాగా రెస్ట్ తీసుకోబ్బా, ఎలాంటి ఇబ్బంది అయితే నీకేం ఉండదని చెప్పినాను అనమాట. చాలామంది అరటి పళ్ళు తినొద్దని చెప్తున్నారు, అయినా కూడా లత అయితే తింటుంది అనమాట.
ఎవరు చెప్పినారు తినొద్దని? తినాలన్నీ అని తినాలన్నీ. ఫస్ట్ సారి అయితే ఎందుకో కొంచెం డౌట్గా ఉంది, తినకూడదు అన్నారని కొంచెం బాగాలేదు. ఇప్పుడైతే తిన్న పెట్టినారు తనకి. కొంచెం బాగాలేదు, ఇప్పుడైతే తిన్న పెట్టినారు తనకి.
అంటే బాగాలేదు నా పెట్టామా,
లేదు పైదేలే స్వామి, చూసుకోవద్దు.
ఇక్కడ కూడా బాగుందిలే, కాకపోతే అది అట్లుంది.
ఫస్ట్ ప్రెగ్నెన్సీ అప్పుడైతే తినలేదు, కానీ ఈ ప్రెగ్నెన్సీ అప్పుడు మేడంని అయితే అడిగినాము, ఎందుకో తినబుద్ధి అవుతుంది కానీ మళ్ళీ తినకూడదని, ఎందుకు వచ్చిందిలే ఒకసారి అడిగి తింటే మంచిదని అడిగి అయితే తిన్నాం. కానీ రోజు ఒకటి తినచ్చు అని చెప్పింది మేడం అయితే.
అదే మనం ఏమి ఎక్కువ తినం కదా, డజన్లు డజన్లు ఏం తినరు కదా. నేను తీస్తాలే బా, ఇదే నేను చెప్తే ఈయనని పరిస్థితి, టక్మన్ వంగడం టక్మన్ లేవడం.
ప్రతి చిన్నదానికి ఇంకా తీసుకోకుంటే ప్రతిదీ నువ్వు వంగుతుంటావు పొద్దుసలు.
అయితే మేడంని అడిగినామన్నమాట. అడిగితే ఫస్ట్ ప్రెగ్నెన్సీ అప్పుడు తినలేదు మేడం, డౌట్తో చాలామంది తినొద్దన్నారు అంటే, లేదు తినొచ్చంట, అరటిపండు తింటే దానిలో ఉండే ఏమంటారంటే పోషకాలన్నీ బేబీకి తల్లికి బాగుంటుంది, మళ్ళీ డైజెషన్ ఫ్రీ ఉంటుంది, మోషన్ ఫ్రీ ఉంటుంది. ఏమంటారంటే ప్రెగ్నెన్సీలో ఎక్కువ వచ్చే మెయిన్ ప్రాబ్లం అయితే మోషన్ ప్రాబ్లం వస్తుంది కాబట్టి అరటిపండు తినడం వల్ల చాలా బాగుంటుంది. అది మాత్రం అపోహనే అన్నారనమాట. నీకు చెప్పారే నాకు తినిపిస్తున్నావు అట్లా.
అది కొంచెం బాగాలేదని అది కొంచెం బాగాలేదని లేదు ఆడ పడేసిన తీసేసి.
నాకు పెట్టినావా నాకు పెట్టినావా బాగాలేదా నాకు పెట్టినావేమో అనుకుంటే. అట్లా అపోహ అన్నారు కాబట్టి తింటుందన్నమాట. తినకూడనిది
రోజు ఒకటి తింటున్నానండి, అది మధ్యాహ్నం లేదా సాయంత్రం.
అది డైజెషన్ ఫ్రీ ఉంటుందని అనమాట, అందుకోసమే అంతే. అది అపోహ అన్నారు, అందుకోసం అయితే ఫస్ట్ నుంచి కూడా తింటూనే ఉంది అనమాట అరటిపండు. ఫస్ట్ ప్రెగ్నెన్సీ అయితే అసలు టచ్ కూడా చేయనివ్వలేదు మేము, ఎందుకనంటే మళ్ళీ ఏమన్నా ఇబ్బంది అవుతుందేమో, మనకి ఎవరు చెప్పేవాళ్ళు లేరు కదా అని అనుకున్నాం.
నేను తింటానని పాపం తనకు అరటి పళ్ళు అంటే చాలా ఇష్టం, అరటి పళ్ళే తెచ్చుకోలే.
ఆ డెలివరీ వరకు అయితే అట్టి పల్లె తీసుకురాలేదు ఇంటికైతే, ఎందుకంటే మళ్ళీ ఒకటి పోయి ఒకటి మనకు తెలియదు కదా, తెలియంది ఎందుకు లేనిది అని నేను కొత్త కొత్తగా చేయడం ఎందుకని వద్దన్నారు కాబట్టి తీసుకురాలేదన్నమాట. సర్దుతానే ఉంది. అంతా సర్దిన తర్వాత నేను మళ్ళీ తోమాలన్నమాట. ఇప్పుడు అన్ని షింకులో వేస్తుంది. మేము ఏం చేస్తామంటే అన్ని డబరాలో వేసుకుంటాం. ఇవన్నీ తోమినేటి అనమాట. ఇవంతా సర్దుకున్న తర్వాత అవన్నీ తోమ దగ్గర ఆహా పిల్లలకు నీళ్లు కాంచుతుందండి.
నీళ్ళు అన్నీ చేస్తామంటారు, ఏం లేదు.
అబ్బా నీళ్ళు గిన్నెలో పెట్టి అందులో పెట్టామన్నమాట. అవి పొయ్యి మీద పెట్టి కాంచుతాం ఒక ఐదు నిమిషాలు ఆరు నిమిషాలు అట్లా. ఎక్కువ హై ఫ్లేమ్లో బాగా వేడెక్కిన తర్వాత పక్కన పెడతాం. చల్లారిన తర్వాత పిల్లలకు ఆ హాట్ వాటర్ని బాగా మరిగిన తర్వాత చల్లార్చిస్తే, ఈ అంటే వెదర్ బాగాలేదు కాబట్టి, అసలు వెదర్ బాగున్నా బాగాలేకపోయినా సమ్మర్లో కూడా మేమైతే కాంచిన నీళ్ళే చల్లార్చిన తర్వాత పిల్లలకైతే ఇస్తామన్నమాట. అది అందరికీ కూడా బాగుంటుంది, ఎందుకంటే జలుబులు దగ్గులు జ్వరాలు తుమ్ములు ఎక్కువ వస్తూ ఉంటాయి కాబట్టి ఇట్లయితే నీళ్ళు కాంచడానికి అయితే తీస్తుంది. అన్నీ అయితే వంట చేసినవి మొత్తం అయిపోయినాయండి. ఇప్పుడు కర్రీలు గిర్రీలు ఏం లేవన్నమాట. ఇది సాయంత్రం పూట, అందరూ పొద్దు పొద్దున్నే బ్లాగ్ అని అనుకుంటారేమో, లేదు లేదు. ఈమెకు మధ్యాహ్నం టైంలో కిచెన్లోకి వచ్చి అంతా క్లీన్ చేయాలని అనింది అనమాట. అందుకోసమే ఈ బ్లాగ్ అయితే తీస్తున్నా. ఏం క్లీన్ అయితే ఏం చేయదు, నేను చేయనివ్వను అనమాట. మెయిన్గా తను చేస్తా చేస్తా అని ఏదో ఆతృతపడి చేయడానికే ట్రై చేస్తూ ఉంటుంది, కానీ నేనైతే ఆల్మోస్ట్ చేయనియను. ఎందుకు ఇది
ప్రతిదీ నేను చేయాలని పోతా కానీ చేయను.
ఎందుకు అవసరమా? కొందరేమో చేసేవాళ్ళు లేక అయ్యో మాకు హెల్ప్ చేసేవాళ్ళు లేరు దేవుడా అని బాధపడుతున్నారు. నీకు హెల్ప్ చేస్తా అంటేనేమో అయ్యో నాకు హెల్ప్ చేస్తున్నారు దేవుడా అని నువ్వు బాధపడుతున్నావు. ఇక దానికి మనం ఏం చేసేది ఉంది చెప్పండి, అదనమాట. అంతే కదా.
అయినా ఎవరి పని వాళ్ళు చేసుకుంటే మంచిది కదా.
మేడం ఏం చెప్పినారంటే బాగా రెస్ట్ తీసుకోమని చెప్పినారనమాట.
ఈ పక్కది
అంతే, తిని కూర్చోమ్మా, నార్మల్గా వాకింగ్ చేయని చెప్పినారు అంతే. అంతే కదా. నీకు అంతకుమించి ఏమన్నా చెప్పినారా?
ఏం చెప్పాలి?
ఫుడ్ తినమని చెప్పినారు, మంచిగా ఎగ్స్ తిను, పాలు తాగు, అట్లాంటి మంచి మంచి టిప్స్ అయితే చెప్పినారనమాట. మంచిగా వెజిటేబుల్స్ తిను, ఆకుకూరలు తిను, క్యారెట్ బాగా తిను, అట్లాంటివి మనం పాటించామన్నమాట. ఇట్లాంటివి మాత్రము మనం కొంచెం ఎక్స్ట్రాగా చేస్తూ ఉంటాం అనమాట. ఎందుకంటే మనకి ఇది అవసరం లేదు కాబట్టి కొంచెం తీసుకుంటూ ఉంటాం అంతే. మా యతాంశ గాడు వచ్చి చూడండి, అమ్మ నాయన గొడవ పడతాను రా, ఫోన్ మాట్లాడతాను రా అన్నట్టు వచ్చినాడు వాడు. వీడియో తీసాను అవుతాడు,
హాయ్ చెప్పు నాన్న.
వాడు సిగ్గుపడుతున్నాడు. మా మమ్మీ వస్తేనైతే హాయ్ చెప్తుంది. మమ్మీ ఏడుందో, మమ్మీ బజ్జి ఉంటుంది. ఆహా లేదు, ఆడ టీవీ చూస్తుంది.
హాయ్ చెప్తాను, చెప్పు చెప్పు నాన్న.
పెద్దనాయన కొరిగి పడుకొని టీవీ చూస్తుంది. అబ్బా వాడు చూడు అట్లా అని టక్మని వెనక్కి పెట్టేసాను. అబ్బో దా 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 రా నాయన ఎత్తుకుంటుందా ఎత్తుకుంటుందా దా. అబ్బా మా వాడికి మెయిన్గా సిగ్గు ఎక్కువ. అబ్బా మా యథాంశుడికి చాలా సిగ్గు ఎక్కువ అండి.
దానికి ముద్దు పెట్టు నాన్న.
అమ్మకు ముద్దు పెట్టరా.
మా యథాంశుడికి సిగ్గు ఎక్కువ అమ్మా, అంతేగానే. హాయ్ చెప్పినావా మరి అందరికీ? హాయ్ చెప్పాలి కదా బిడ్డ. ప్రెగ్నెంట్ లేడీస్ బాగా రెస్ట్ తీసుకోవాలని నా మాట అన్నమాట. రెస్ట్ తీసుకోను నేను పని చేస్తాను అని లత మాట అన్నమాట. అది ఆ రెస్ట్ ఎంత బాగా తీసుకుంటే అంత బాగా మంచిది.
త్రీ మంత్స్ వరకు ఉండాలంటారు, మరీ డెలివరీ దాకా అంటే ఎవరైతే ఉండలేరు.
అవబ్బా మేము చేసేటోళ్ళం నీకు ఉన్నాక నీకేమబ్బా ఇబ్బంది ఏమబ్బా, నువ్వు రెస్ట్ తీసుకో అని చెప్తాను.
నేనైతే అనుకునేది ఒకటే, సీమంతం అయిపోయినప్పటి నుంచి ఇంకా నేనే చేసుకోవాలా అని.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ. నెలలు పెరుగుతున్న కొద్దీ లత అసలు పని చేయొద్దని చెప్పినారనమాట డాక్టర్ చెప్పినారు. ఎందుకంటే ఫస్ట్ సిజరిన్ ఒకటి, ఇప్పుడు మళ్ళీ ఇంకా కొంచెము ఇబ్బంది అవుతూ ఉంటుంది అని చెప్పినారనమాట. అది అందుకోసమే కొంచెం రెస్ట్ తీసుకోమని చెప్తున్నాము. ఎందుకంటే అది కూర్చోవడము, లేవడము, పనులు చేయడం అదంతా అవసరం లేదు అని నేను అంటా ఉంటా. తను మాత్రం ఇట్లనే వితండవాదం చేస్తుంటది. ఇంకా సీమంతం అయిపోయినప్పుడు ఇంకెక్కువ పనులు చేసుకోవాలట, అవసరమా? రెస్ట్ తీసుకోమని చెప్తా అంటే చెప్పురా తాన్షు, చూడరా
ఏం లేదు నాయన.
చెప్తే విననే వినదు మీ మమ్మీ. ఇది అండి ప్రెగ్నెన్సీ టైంలో అరటిపండు తినొద్దు అంటారు, అరటిపండు తినొచ్చు. ప్రెగ్నెన్సీ టైంలో పని చేసుకోవచ్చు చేసుకోవద్దా అని అంటారు. వాళ్ళ ఇంట్లో వెసులుబాటును బట్టి చేసుకోవచ్చు, చేసుకోకపోవచ్చు. మా ఇంట్లో వెసులుబాటును బట్టి మాత్రం మేమైతే చేయించట్లేదు. అందులో కూడా డాక్టర్ సజెషన్ కూడా తీసుకోవాలి కదబ్బా. డాక్టర్ చేయించమంటే చేయించాలి, లేకపోతే లేదన్నమాట. ఆ ఫస్ట్ డెలివరీ అప్పుడు కూడా ఏం వద్దు అని చెప్పినారు, ఇప్పుడు కూడా వద్దు అని చెప్పినారు. డాక్టర్లు ఇచ్చే సలహా మనం తీసుకోవాలి కాబట్టి అదే విధంగా నేనైతే ఫాలో అవుతున్నాను అనమాట. అందుకోసమే లతతోటి అయితే ఏం పని చేయనివ్వట్లేదు. చేస్తా అంటే కూడా వద్దంటున్నా, అడ్డుపడుతున్నా. కాకపోతే తను అయితే చేయడానికి అయితే ముందు ముందుకు వస్తూ ఉంటుంది. నేనైతే దానికి అడ్డుపడి చేయొద్దు చేయొద్దు అని చెప్తా ఉంటా, అంతే కదా. చెప్తే వినని పెళ్ళాంతో ఇదే తలకాయ నొప్పి అనమాట. హెలెనుడు అబ్బా హాయ్ చెప్పినావా హెలెను? మమ్మీ హాయ్ చెప్పు తల్లి.
హాయ్ అంటే చెప్పు.
ఓ హెలెను ఇక్కడ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు mummy, చెప్పు హాయ్.
Hi
అది నా బంగారు తల్లి చెప్తాను, బంగారు తల్లి. వాళ్ళ పెదనాయన కాడికి మళ్ళీ పరిగెత్తుకుంటూ పోతుందండి. ఇది మా బ్లాగ్ అండి. చెప్తే వినని పెళ్ళాంతో ఎన్ని తంటాలు చూసినారు కదా. ఇక ప్రతిరోజు ఇంకా ఎక్కువ టాస్క్ అయితానే ఉంటుంది అనమాట. నేను పని చేయొద్దని అంటానే ఉంటా ప్రెగ్నెన్సీలో, లత మాత్రం పని చేస్తా చేస్తానే ఇట్లా వితండవాదం అయితే చేస్తానే ఉంటుంది అనమాట. ఎంత చేసినా మాత్రము నేను చేయాల్సింది మాత్రం నేను చేసి చూపిస్తాను. ఎందుకంటే లతకి ఈ టైంలో మంచి రెస్ట్ ఉంటే బాగుంటుంది కాబట్టి నేనైతే అదే ఫాలో అవుతున్నానండి. ఇది మా blog అండి.
mummy
మా బ్లాగ్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మేము ముందరికైతే వస్తూనే ఉంటాం. మరి ఉంటాం. Bye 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 bye.
bye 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 bye.